ఇది వరకు ఏదో ఉన్నదండి.
ఉన్నదా మీకు కనబడుతుందా?
అది కాదు,
బాబు భయపడుతుంది కొంచెం, కనిపించకుండా బాబు భయపడుతుంది.
Okay sir.
ఇవాళ పొద్దున 8 గంటలకు సమాచారం వచ్చింది, పెద్దాపూర్ స్కూల్లో ఇద్దరు విద్యార్థులు సీరియస్గా ఉన్నారని. దాంట్లో ఒక విద్యార్థి పొద్దున్న లేచి 5:30 గంటలకి కడుపు నొప్పితో కంప్లైంట్ చేస్తే ఆ అబ్బాయిని ఇక్కడికి కోరుట్ల హాస్పిటల్, కోరుట్ల నుండి మళ్ళీ జగిత్యాల షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చేసరికి ఈ హాస్పిటల్ ఆల్రెడీ బ్రాడ్ డెడ్ అని చెప్పి నిర్ధారించారు. ఆల్రెడీ అంటే చనిపోయి వచ్చినాడని నిర్ధారించినారు. అదేవిధంగా ఇంకో విద్యార్థి కూడా పొద్దున మళ్ళీ ఆయన కూడా తర్వాత ఒక గంట తర్వాత ఆయన కూడా కడుపు నొప్పి అని చెప్తే తననేమో మళ్ళీ మెట్పల్లి హాస్పిటల్ నుండి నిజామాబాద్ షిఫ్ట్ చేస్తూ ఉంటే మాకు సమాచారం వచ్చి మధ్య మార్గంలో ఆపి ఆర్మూర్లో ఫస్ట్ ఏం చేసినామంటే ఆ అబ్బాయికి anti snake venom first injection ఇప్పించడం జరిగింది. దానికి ఆ అబ్బాయి కూడా కొద్దిగా సీరియస్గా ఇప్పుడు ఆర్మూర్లో ఉన్నాడు. బాధాకరం ఏంటంటే 2 వారాల క్రితం సిమిలర్ ఇన్సిడెంట్, ఇలాంటిదే సేమ్ ఇన్సిడెంట్ 2 వారాల క్రితం అదే పెద్దాపూర్ స్కూల్లో జరిగింది. ఆ రోజు కూడా ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. ఇద్దరు పిల్లల్ని అప్పుడు మేము నిమ్స్ షిఫ్ట్ చేసి అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ అందించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు చేస్తే అప్పుడు వాళ్ళిద్దరు కూడా బతికి బయటపడినారు. అప్పుడు ఆ ఇద్దరిలో కూడా ఒకరు అప్పుడు వెంటిలేటర్ మీద నుండి సీరియస్గా ఉన్నాడు. బాధాకరం ఏంటంటే 2 వారాల తర్వాత మళ్ళీ స్కూల్ యాజమాన్యం స్కూల్లో అదే నిర్లక్ష్యం. పోయి స్కూల్లో ఎంత సీరియస్గా జరగాల్సిన పనులని చెప్పి అక్కడ పోయినసారి జరిగినవి మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. బాధాకరం ఏంటంటే మళ్ళీ అదే విధంగా పొద్దున 5:30కు పిల్లాడు ఒక మళ్ళీ కడుపు నొప్పితో లేచినాడు. చాలా వరకు మాకు తెలిసి చాలా వరకు మళ్ళీ అది పాము కాటు వల్లనే జరిగింది. బాధ ఏంటంటే ఆ స్కూల్లో పొద్దున్నే మేము వెళ్ళేసరికి కనీసం స్కూల్లో స్టాఫ్కి కానీ స్కూల్లో ఎవరికి కానీ కేవలం పిల్లలకి, చిన్న పిల్లలకి తప్ప స్కూల్లో స్టాఫ్కి మాత్రం ఏం జరిగిందో అన్న విషయం కూడా ఎవరికీ తెలియదు. స్కూల్కి వెళ్ళేసరికి కనీసం ఎవరు లేరు కూడా లేరు. అప్పుడు ఇంత బాధాకరం అంటే చిన్న పిల్లల్ని, మన పిల్లలు లాంటి వాళ్ళని ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అక్కడ స్కూల్ స్టాఫ్ మీద ఇమ్మీడియట్ గా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి ఇది రోజు జరుగుతూ ఉన్నాయి. బడులలో ఎలుకలు, బయటికి పోతే కుక్క కాట్లు, ఇప్పుడు కొత్తగా పాము కాట్లు కూడా. సో దయచేసి నేను ప్రభుత్వాన్ని మన పిల్లలు దయచేసి నిర్లక్ష్యం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ స్కూల్ యాజమాన్యం మీద కనీసం వాళ్ళకి అవగాహన కూడా లేదు. పిల్లలకి ఏం జరిగింది, మేము వెళ్ళేసరికి ప్రిన్సిపల్ ఏమో సరే ఒక అబ్బాయి సీరియస్గా ఉన్నాడని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళినాడు. మిగతా స్టాఫ్ అంతా కూడా ఆ పిల్లలకి ఏం జరిగిందన్న అవగాహన కూడా లేదు, మాకు తెలియదు సార్ అని చెప్తా ఉన్నారు. అంత బాధాకరమైన సిచ్యువేషన్. సో దయచేసి ప్రభుత్వాన్ని ఇమ్మీడియట్ గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్ గా ఆ తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ జగిత్యాల సిరిసిల్ల అబ్బాయి ఎల్లారెడ్డిపేట గ్రామస్తుడు చనిపోవడం జరిగింది. ఆ అబ్బాయి తండ్రి దుబాయ్లో కష్టపడి ఆ అబ్బాయిని ఇక్కడ హాస్టల్ పంపిస్తా ఉన్నాడు మా రెసిడెన్షియల్ స్కూల్కి. ఆ తల్లి బాధ వర్ణాతీతం. సో దయచేసి ఆ తల్లిదండ్రులకు కూడా న్యాయం చేయాలని చెప్పేసి పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ పిల్లలకి ఇంకో పిల్లడు ఎవరైతే ఇప్పుడు ఆర్మూర్లో ప్రస్తుతం అక్కడ ఇంజెక్షన్స్ మెడిసిన్ స్టార్ట్ చేసినారో ఆ పిల్లాడికి కూడా ఇమ్మీడియట్ గా అన్ని వసతులు, అన్ని ట్రీట్మెంట్ సౌకర్యాలు ప్రభుత్వం కల్పించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇద్దరు పిల్లగాళ్ళు, వాళ్ళ పేర్లు మోక్షితును, ఇంకో అనిరుద్ధు. ఏమైంది బిడ్డ? ఇద్దరు కడుపు నొప్పి అన్నారా? ఇద్దరు సేమ్ అట్లే అన్నారా? ఒకేసారి లేచింది ఇద్దరు?
ఆయనకు స్నానం చేసి వచ్చినాక కడుపు నొప్పి
ఏడ్చిండు. ఇంకోతను
టీచర్ వచ్చి లేపంగా కడుపు నొప్పి అంటే పాలు తోలుకపోయింది.
పాలు తొలకపోయిందా? ఎవరైనా వామిటింగ్ చేసుకున్నారా వాళ్ళు? వామిటింగ్ చేసుకోవాలి, కడుపు నొప్పి అన్నారు అంతేనా? మీకు ఎవరికైనా కడుపు నొప్పి వచ్చిందా? రాత్రి తిన్న వాళ్ళందరూ అందరు సమాన సేమ్, మీరు అందరూ ఒకటే తిన్నారు కదా అన్నం. ఎవరికి రాలే కడుపు నొప్పి, మోషన్లు కానీ ఎవరికి ఏం కాలే, వామిటింగ్ కానీ. వీళ్ళిద్దరే అన్నారు. మొత్తం కళ్ళు తిరిగి పడిపోయిందా పిల్లలు ఏమన్నా? తర్వాత ఓళ్ళు పడిపోయారు, కడుపు నొప్పి ఒకటే అన్నారు ఇద్దరు.